అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులకి, ఎంఆర్పిఎస్ నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు, వివిధ కుల సంఘాల నాయకులకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ విధంగా అయితే గత ఇరవై రెండు సంవత్సరాలుగా నా ప్రజా జీవితంలో నా వెన్నంటి ఉండి నిత్యం ప్రోత్సహిస్తున్నటువంటి నా అన్నదమ్ములకందరికీ ఈ నూతన సంవత్సరంలో అంతా మంచిగా జరగాలనేసి, ఆ దేవుని ఆశీస్సులు అందరిపైన మెండుగా ఉండాలనేసి కోరుకుంటూ, భవిష్యత్తులో మీరు చూపించేటటువంటి ప్రేమ ఆత్మీయతకి ఎప్పుడూ రుణపడి ఉంటూ ఈ సమాజ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటామని తెలియజేస్తూ, నన్ను ఇంతలాగా అభిమానిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నూతన శుభ శుభ సందర్భంగా అందరం బాగుండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు మా అన్న బీసీ రమేష్ గౌడ్ అన్న ఇంటి దగ్గర జనవరి ఫస్ట్ సందర్భంగా ప్రజాప్రతినిధులు, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కుల సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా హాజరు కావడం జరిగింది. ఎందుకనంటే రమేష్ గౌడ్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శం. ఆయన చూసుకొని మాలాంటి వ్యక్తులు ఎంతోమంది ఎదగడం జరిగింది. అంచెలంచెలుగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి కానీ కుల సంఘంలో, బీసీ కుల సంఘాల్లో ఎన్నో సేవలు అందించి ఒక ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. ఇప్పుడు ఆయన మేము ఒకటే తెలియజేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ పొద్దు మా బీసీ రమేష్ గౌడ్ అన్న అంటే బీసీల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటి వ్యక్తి శాసనసభలో అడుగుపెట్టి మా బీసీల యొక్క గొంతు నాడి వినిపించే అవకాశం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రజలకు బీసీ రమేష్ గౌడ్ అన్న గారి స్వగృహంకి విచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వైఎస్ఆర్సిపి పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మా అన్నగారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి రమేష్ గౌడన్న గారికి దేవుడు చల్లగా కాపాడాలని మరియు ఈ రాష్ట్ర ప్రజలు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బీసీ సంక్షేమ సంఘం ముందుగా బీసీల ఉద్యమకారుడు, మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ఇవన్నీ కూడా జాతులన్నిటివి కూడా ఎప్పుడూ కూడా మమేకం చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మరి ఎప్పటికీ కూడా అన్నదమ్ములుగానే ఉంటూ మరి ఉద్యమాల్ని ఎప్పుడూ కూడా ముందుకు నడుపుకొని పోయేటువంటి ఉద్యమకారునికి ఈరోజు ప్రత్యేకంగా అందరి తరపు నుంచి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసినటువంటి విచ్చేసినటువంటి జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క కుల సంఘాల నాయకులకు, పార్టీ పార్టీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్నటువంటి రోజులలో ఆయన ఉన్నత శిఖరాలకు ఎదగాలని, మరి ప్రజాప్రతినిధిగా ఎదగాలని, ప్రజలకు ఇంకా ఎంతో మేలు చేయాలన్నటువంటి ఒక సంకల్పం, ఆ శక్తిని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పి మరి ఏదైతే ఉన్నటువంటి రాబోయే రోజులలో ఆయనకు ఒక పదవిని అలంకరించేటువంటిది ఆ దేవుడు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ సెలవు.
అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా అనంతపురం ఈడే గౌడ సంక్షేమ సంఘం తరపున అనంతపూరు ఉమ్మడి జిల్లా ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరంలో వారు అనుకున్న కోరికలన్నీ తీరాలని చెప్పేసి అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ బాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
బొకే ఇచ్చి మళ్ళీ పెట్టు. ఫస్ట్ బొకే లేపనా?
ఏం తమ్ముడు? చాలే తమ్ముడు అందరినీ తిడతా ఉంటాడు, మళ్ళీ శక్తి రావాలి కదా అట్లా. మన తిట్టేదానికన్నా శక్తి ఉండాలి కదా ఎవరైనా. ఈ సంవత్సరం అంతా మరింత మందిని తిట్టాలని, అందులో మేము ఉండకూడదని.